మహాదేవపట్నం మేజర్ పంచాయతీలో స్లో బీన్ చాక్లెట్ పేరుతో ఒక ఆరోగ్యానికి మేలు చేసే చాక్లెట్ ఒక చిన్న పరిశ్రమ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో ఉన్న ఒక మహిళా పారిశ్రామికవేత్త సుమారు ముప్పై ఐదు లక్షల రూపాయల వ్యయంతో చిన్నదైనప్పటికీ చాలా చక్కటి పరిశుభ్రమైన వాతావరణంలో ఈ చాక్లెట్ తయారీ ఆ పరిశ్రమ ఓపెన్ చేయడం జరిగింది. మా డిస్ట్రిక్ట్ కలెక్టర్ శ్రీమతి నాగరాణి గారితో, ఈ ప్రాంత ప్రముఖులతో కలిసి ఓపెన్ చేయడం జరిగింది. ఆరోగ్యానికి అంటే మనం మార్కెట్లో తినే చాక్లెట్స్లో రకరకాల ప్రిజర్వేటివ్స్ ఉంటాయి. పామ్ స్టీరిన్ అని, పామ్ ఓలిన్. అది హానికరం అని కాదు, కానీ ఆరోగ్యానికి అంతగా ఉపయోగపడని, అంతగా మంచిది కాని ఆ, ప- పదార్థాలు వాడతారు. అటువంటిది ఏమీ లేకుండా జాగరి వాడి ఈ కెర్నల్తో వచ్చిన బీను, అందులోంచి వచ్చిన కోకో బటర్, చాక్లెట్స్ ఒక సంవత్సరం ఉన్నప్పటికీ కూడా ఎటువంటి నిల్వ చేయని విధంగా ఉండేలాగా ఈ పరిశ్రమలో ఈ ప్రాసెస్ అంతా కూడా చూడటం జరిగింది. చాక్లెట్, డార్క్ చాక్లెట్ ఏ లిటరేచర్ వెరిఫై చేసినా కూడా సరైన dark chocolate, proper percentage of cocoa వాడితే చక్కటి నిద్రకి మార్గం సుగమం అవుతుందని చెప్పి లిటరేచర్లో ఉంటుంది. అందరికీ, చాలామందికి తెలిసిందే. కాబట్టి ఈ స్లో బీన్ చాక్లెట్ పరిశ్రమ చక్కగా మార్కెట్ చేసుకుని అభివృద్ధి చెంది చక్కటి ఆరోగ్యకరమైన చాక్లెట్ని మార్కెట్లో ముందు ఇది సక్సెస్ అవ్వాలని, తర్వాత ఇంకొంతమంది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వాళ్ళకి ఉపయోగపడాలని, ఇదే వాడుకుంటే మన కోకో రైతులకు కూడా ఎంతో ఉపయోగపడుతుంది. మన దగ్గరే పంట ఉంది. మన పశ్చిమ గోదావరి జిల్లాలోనే తాడేపల్లిగూడెం పరిసర ప్రాంతాల్లోనే మనకు కావాల్సినంత పంట ఉంది. ఇదే జిల్లాలో రా మెటీరియల్, ఫినిష్డ్ ప్రోడక్ట్ పరిశ్రమ. కాకపోతే దీని ఉపయోగాల గురించి చక్కటి అవగాహన కల్పించే దిశగా జిల్లా కలెక్టర్ గారు, మేమందరం కూడా ప్రయత్నం చేస్తాం. ఈ స్లోబీన్ చాక్లెట్ పరిశ్రమ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ ప్రమోట్ చేసిన ఈ దంపతులిద్దరిని, మీ పేరమ్మా?
నవ్య మరి తను స్టార్ట్ చేసిన ఈ పరిశ్రమ వృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే మేము కరగబెట్టుకుని తినాలా?
కాఫీ చేసుకుంటున్నప్పుడు కాఫీ పౌడర్ బదులు ఈ చాక్లెట్ బార్ యూస్ చేస్తే సరిపోతుంది. ఒక బార్ వచ్చి ఫోర్ కప్స్ వస్తుంది.
ఓహో, హాట్ చాక్లెట్
హాట్ చాక్లెట్ ఉంటుంది కదా, డ్రింక్ చేసి
ర్యాప్ చేసింది హాట్ చాక్లెట్.
ఓహో, అది హాట్ చాక్లెట్కి ఏం చే అంటే నీళ్ళల్లో
మిల్క్లో సార్, మిల్క్లో.
అదే వేడి మిల్క్లో ఇది ఒక చిన్న ముక్క వేస్తే చాలా, సగం ముక్క వేయమంటావా?
చాలు.
ఒక నాలుగు ముక్కలు ఒక కప్పులో
కప్పు నాలుగు.
ఒక పీస్ నాలుగు కప్పులు అండి.
వన్ ఫోర్త్ పీసు ఒక కప్పు, చిన్న కప్పు.
ఆ, ఒక పీస్ నాలుగు కప్పులు.
ఒక్కో ఒక పీస్ హాట్ చాక్లెట్ నాలుగు కప్పులు అంటున్నారు, అంతేనా?
కాదు, నాలుగు పీసులు ఒక
ఒక
కప్పు నాలుగు పీసులు పడుతుంది.
కప్పు.
బార్కి ఒక బార్కి ఫోర్ కప్స్ అవుతుంది.
ఆహా,
ఆ, అదే నేను చెప్పేది, ఒక బార్కి ఫోర్ కప్స్ అంట.
కప్కి ఫోర్ కప్స్ వస్తాయి.
అదే.
ఉమ్.
సో వాడి చూస్తాను, నచ్చితే మరి అమ్ముతున్నావా? మొదలు పెట్టావా? అమ్మడం కొంటాం.
వెస్ట్ గోదావరి బీన్ కూడా ఎక్స్పోర్ట్ క్వాలిటీ లేకపోతే స్విస్తో ఈక్వల్గా ఉందని చెప్పి ప్యానల్ ఆఫ్ మెంబర్ మనకి పరిచయం ఉన్నారు. సో ఆ దిశగా కూడా మనకి ఉన్నారు. వెస్ట్ గోదావరి బీన్ కూడా అంతే పాపులారిటీ రావాలని చెప్పి మేము ట్రై చేస్తాం.
వెరీ గుడ్. ఇప్పుడు ఏంటంటే మనకి పొద్దున్న నుంచి అయితే ఇలాగే ఉంది మరి. వస్తాము బాగున్నా. ఆహా. నేను ఇక్కడ కొందరు వస్తున్నారు. మేడం గారికి ఇప్పుడు ఏదో పడింది మరి, అట్లాగే దానికి మీరుంటే బాగానే ఉంటుంది. మరి ఎంతసేపు ఉంటుందంటే మీ కాన్ఫరెన్స్ అయిపోతే మేము ఆ రెండు పూర్తి చేసేసుకుని ఆ, మీతో టచ్లో ఉంటాం మేడం. అది వస్తే మనం అది కలిసి చేసేద్దాం.